వందే మాతరం.
అది అది ఆ చేతి పట్టుకో మేడం.
జెండా సల్యూట్.
పోయా చూపించా.
ఆర్డర్.
రేపు మూడో తారీఖు నుంచి కానీ ఆ తర్వాత సో బడిబాట ప్రారంభమవుతున్నాం. ముందుగా ఈరోజు అందరికీ తెలంగాణ పది సంవత్సరాల అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తూ మా పాఠశాల తరఫున మరి పాఠశాలలో ఎక్కువ మంది విద్యార్థులు ఈ సంవత్సరం ఆరో తరగతిలో పై తరగతిలో కూడా జాయిన్ చేయాలని చెప్పి ఊరు పెద్దలుగా మిమ్మల్ని అందరినీ కోరుతూ కరపత్రాలు ఇవ్వడం మూడు మంది టెన్త్ క్లాస్ లో హండ్రెడ్ పర్సెంట్ తీసుకొస్తున్నాము, అందరూ వెళ్తున్నారు. మరి మోడల్ స్కూల్స్ ఇవి అవి అని వెళ్తూ ఉంటే మాకు స్ట్రెంత్ తగ్గిపోతే భవిష్యత్తులో ప్రైమరీ స్కూల్ కూడా ఉండడం కష్టమే. కాబట్టి ఈ విషయంలో అందరూ కూడా ప్రయత్నం చేయండి. ఊరు పెద్దలందరూ కూడా ప్రయత్నం చేసి పాఠశాలలో ఖచ్చితంగా మినిమం ప్రతి ఒక్కళ్ళు ఒక్క విద్యార్థిని మా స్కూల్లో జాయిన్ చేసేటట్టుగా ప్రయత్నం చేయండి.
ఓ కాకాజీ రాయి ఇక మాట్లాడుతురు.
మా పాఠశాలకు సంబంధించినటువంటి కరపత్రము దయచేసి అందరూ కూడా ఇలా వస్తే ఒక ఫోటో దిగుదాం సార్. రండి సార్,
శేఖర్ సార్ ఇక్కడ సార్ లక్కు సార్ మేడం
పట్టుకో. అందరు మంచిగా.
అందరు
రండి మీరు ఇక్కడ
ఓకే.
రండి ముందుకు రండి. కృష్ణ మా సెల్లో కూడా.
మరి ఇంకా తగ్గితే పాఠశాలలో భవిష్యత్తు చాలా కష్టం అవుతుంది. దయచేసి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పిల్లవాడిని చేర్చేటట్టుగా ప్రయత్నం చేయండి.
వందే మాతరం. బిగిన్.
వందే మాతరం, వందే మాతరం. సుజలా సుఫలా మలయజ శీతల సస్యశ్యామలం మాతరం, వందే మాతరం. శుభ్రజ్యోత్స్న పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదళశోభిని సుహాసిని సుమధురవాసిని సుఖదాం వరదాం మాతరం, వందే మాతరం, వందే మాతరం.
గ్రీన్ దాని మీద కొట్టండి. గుంజండి. గుంజండి. ఏం కాదు, మళ్ళీ అది పట్టుకోండి, అది పట్టుకోండి. ఇప్పుడు అది పట్టుకో, ఇప్పుడు అది పట్టుకో. రైట్.
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंधु गुजरात मराठा द्राविड उत्कल बंगा विंध्य हिमाचल यमुना गंगा उच्छल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाये तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे।
ఆర్డర్.
మాతరం సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం వందే మాతరం. శుభ్రజ్యోత్స్న పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదళశోభిని సుహాసిని సుమధురవాసిని సుఖదాం వరదాం మాతరం వందే మాతరం వందే మాతరం.
అదే సార్.
General salute.
Jana Gana Mana అధినాయక జయ హే భారత భాగ్య విధాత. పంజాబ సింధు గుజరాత మరాఠ ద్రావిడ ఉత్కల వంగ వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా. తవ శుభ నామే జాగే తవ శుభాశిష మాగే జాగే తవ జయ గాథ. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత. జయ హే జయ హే జయ హే జయ జయ జయ.
Order.
Mataram Vande Mataram. సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం వందే మాతరం. శుభ్రజ్యోత్స్న పులకితయామిని పుల్లకుసుమిత సుమదర శోభిని సువాసిని సుమధురవాసిని సుఖదాం వరదాం మాతరం వందే మాతరం వందే మాతరం.
సౌండ్ ఏరా సౌండ్?
General salute.
జనగణ మన అధినాయక జయ హే భారత భాగ్య విధాత. పంజాబ సింధు గుజరాత మరాఠ ద్రావిడ ఉత్కల వంగ వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా. తవ శుభ నామే జాయే తవ శుభాశిష మాయే గాహే తవ జయ గాథ. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత. జయ హే జయ హే జయ హే జయ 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 హే.
Order. Johar Amar.
వీరులకు జోహార్, అమర వీరులకు జోహార్, ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారికి జోహార్, ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారికి జోహార్, కాళోజీ నారాయణరావు గారికి జోహార్, కాళోజీ నారాయణరావు గారికి జోహార్, శ్రీకాంతాచారికి జోహార్, తెలంగాణ అమర వీరులకు జోహార్, తెలంగాణ అమర వీరులకు.
సంవత్సరాలు పూర్తవుతున్నటువంటి మన తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ పర్వదినాన పాఠశాలకు చేసినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ పతాకావిష్కరణ అనంతరము నేడు మన రాష్ట్ర పండుగలో భాగంగా మరికొద్దిసేపట్లో ముఖ్యమంత్రి గారు కూడా ఆవిష్కరించబోతున్నారు. గతంలోనే చాలా కాలం నుంచి కూడా మనము ప్రాక్టీస్లో పెట్టుకున్నాం. జయ జయ హే తెలంగాణ అనేటటువంటిది ఉద్యమకాలం నుంచి కూడా మనము దానిని ఏర్పాటు చేసుకొని పిల్లల చేత పాడించుకుంటున్నాం అనేక సందర్భాలలో పాఠశాలలో కూడా. మరి ఆ అమరవీరులను, మన యొక్క పాడి పంటలను, తెలంగాణ యొక్క సాంస్కృతిక ఔన్నత్యాన్ని కూడా తెలియజేసేటటువంటి ఆ గేయాన్ని మన పిల్లలు పాడతారు. దాన్ని ఒక్కసారి అందరం కూడా ఈ సందర్భంగా ఆలకిద్దాం. పిల్లలు జై జై.
తెలంగాణ జననీ జయ కేతన, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతన, తరతరాల చరిత గల తల్లి నీరాజనం, పలు జిల్లల నీ పిల్లలు ప్రణమెల్లిన శుభ తరుణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ. పోతనది పురటి గడ్డ రుద్రమదే వీరగడ్డ గండర గండడు కొమురం భీముడే నీ బిడ్డ. కాకతీయ కళాప్రభుల కాంతిరేఖ రామప్ప గోలుకొండ నవాబుల గొప్ప వెలుగు చామిన. జై తెలంగాణ, జై జై తెలంగాణ. జానపద జన జీవన జావలేలు జాలువ కవి కాయక వైకాయక కలలా మంజీరాలు, జాతిని జాగృత పరిచే గీతాల జన జాతర, అనునిత్యం నీ గానం అమ్మ నీవే మా ప్రాణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ. శ్రీ వెలుగుల విరజిమ్మే సింగరేణి బంగారం, అను అణువుల ఖనిజాలే నీ తనువుకు సింగారం. సహజమైన వన సంపద సకనైన పువ్వుల పొద సిరులు పొంగే సారమున్న మాగానే కదనీయక. జై తెలంగాణ, జై జై తెలంగాణ. గోదావరి కృష్ణమ్మలు మన బీళ్ళకు మల్లాలి, పచ్చని మాగాణాల్లో పసిడి సిరులు పండాలి. సుఖశాంతుల తెలంగాణ సుభిక్షంగా ఉండాలి, స్వరాష్ట్రమై తెలంగాణ సర్వయుగం కావాలి. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.
రెండు రెండు ఇండ్ల నుంచి ఇద్దరిద్దరు.
వచ్చేట్టుగా ప్రయత్నం చేయండి. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా.
Please subscribe Parthu news channel. ఈ వీడియో గాని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి.